ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఎన్డీఏ గవర్నమెంటు అధికారంలోకి రాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందజేస్తామని ఎన్డీఏ గవర్నమెంటు 2024 మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఈ యొక్క మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ యొక్క పథకంపై పరిశీలనను చేయాలని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఒక ఐదుగురు ఉన్నతాధికారుల కమిటీని ముఖ్యమంత్రి జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఐదుగురితో కూడినటువంటి ఉన్నతాధికారులు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి విధి విధానాలని రూపొందించి ఈ యొక్క విధి విధానాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ నెలాఖరులోగా సమర్పించాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే మొదటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేయడం జరిగింది. తర్వాత మన పక్క రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఆ రాష్ట్రంలో కూడా అమలు చేయడం జరిగింది. అయితే కర్ణాటక కానీ తెలంగాణలో కానీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసిన తర్వాత కొన్ని ఇబ్బందులు అనేవి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఏమని చెప్పారంటే, ఈ కర్ణాటక కానీ తెలంగాణలో కానీ ఎటువంటి విధి విధానాలు వాళ్ళు ఫాలో అయ్యారు, వాళ్ళకి ఎదురైనటువంటి ఇబ్బందులు ఏంటి అన్నీ పరిశీలించి దానికి అనుగుణంగా ఈ యొక్క మన రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ యొక్క విధి విధానాలు రూపొందించాలని ముఖ్యమంత్రి అధికారులకు ఐదుగురితో కూడిన ఉన్నతాధికారుల కమిటీకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ యొక్క జూలై 1వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అందజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశించడం జరిగింది. ఈ నెలాఖరులోగా ఈ యొక్క మహిళల ఉచిత బస్సు ప్రయాణం విధి విధానాలను రూపొందించి ప్రభుత్వానికి సమర్పించి ఏది ఏమైనా జూలై